నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు. స్వర్గీయ మామిడి శారమ్మకు శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించిన ఆచార్య మద్దెల శివకుమార్, కొత్తగూడెం శాసనసభ్యులు కూనమనేని సాంబశివరావు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పోలీస్ కాల్పులచే అసువులు బాసి అమరుడైన స్వర్గీయ మామిడి రామచందర్ వారి మాతృమూర్తి ఆచార్య డాక్టర్ మద్దెలకు అత్యంత సన్నిహితుడైన కో బ్రదర్ అయిన మామిడి సంజయ్ మాతృమూర్తి స్వర్గీయ మామిడి శారమ్మ అస్వస్థతతో అకాల మరణం చెందగా వారి పార్థివ దేహాన్ని సందర్శించి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించిన కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఆసువులు బాసి అమరుడైన స్వర్గీయ మామిడి రామచందర్ను కన్న మాతృమూర్తి స్వర్గీయ మామిడి శారమ్మ ధన్యజీవి, చరితార్థురాలు శాసనసభ్యులు కూనంనేని ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర వహించి కొత్తగూడెంలో పోలీస్ కాల్పుల జరిపినప్పుడు ఆ కాల్పుల్లో దస్తగిరితో పాటు అసువులు బాసి అమరుడైన స్వర్గీయ మామిడి రామచందర్ లాంటి త్యాగధనులను కన్న స్వర్గీయ మామిడి శారమ్మ ఎంతో ధన్యజీవి అని, చరితార్థురాలు అని వారి రెండవ కుమారుడైన సింగరేణి హెడ్ ఆఫీసులో క్లర్క్గా విధులు నిర్వహిస్తున్న మామిడి సంజయ్ కుటుంబానికి, వారి అక్కగారి కుటుంబానికి అన్ని వేళలా అండగా ఉండి ఆదుకుంటామని కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. 3/5/2024 నాడు స్థానిక గాజుల రాజాం బస్తీలోని స్వర్గీయ మామిడి శారమ్మ స్వగృహంలో ఉంచిన వారి పార్థివ దేహాన్ని సందర్శించి వారి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన కుమారుని కన్య ధన్యజీవి స్వర్గీయ మామిడి శారమ్మ అదే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవమైన నాడు పరమపదించడం ఎంతో అద్భుతమని, చారిత్రాత్మకమని అభివర్ణించారు. అనంతరం సెయింట్ ఆండ్రూస్ చర్చి పాస్టర్లు దైవ వాక్యాన్ని వినిపించి సందేశమిచ్చి ప్రార్థనలు జరిపారు. ఈ ఆత్మీయ నివాళి కార్యక్రమంలో సంతాపం తెలిపిన వారిలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, మామిడి సంజయ్లతో పాటు municipal chairperson Kapu Seethalakshmi, Saint Andrews church pastorate chairman B Abhijit, pastor brother Sundarrao, committee సభ్యులు బ్రదర్ జాన్ రవీందర్, బ్రదర్ అల్లి ప్రకాష్, క్రీస్తు సువార్తికులు pastor brother Kedasi Peter Babu, pastor brother Moshe, doctor Shankar, Ravi Venkateswarlu, Maddela Adarsh, Maddela Sai Sudheer, Kedasi Kiran, Suman, Nikhil, లేంటిస్, వివేక్, నరేందర్, Esther Rani, విక్టోరియమ్మ, ప్రశాంతి, Leela, glory తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు.